దేనికి తీసుకురావాలనుకున్నారు ఈయన్ని? ఎవరిని కొట్టడానికి, ఎవరిని ఇబ్బంది చేయడానికి? ఎందుకంటే ఈ అలవాట్లన్నీ ఉండేది ఒక ఆయనకే తప్ప ఇంకెవరికీ లేవు. ఎప్పుడైతే ఒక మనిషికి చెడు చేయదలుచుకున్నా, భయపెట్టదలుచుకున్నా, కొట్టదలుచుకున్నా, కొట్టించదలుచుకున్నా ఇటువంటి అరాచక శక్తులతో చేయిస్తాడు అతను. మరి ఆ క్రమంలోనే స్థానిక గూడూరు శాసనసభ్యుడు పాశం సునీల్ గారు, ఈ శ్రీధర్ రెడ్డి గారు, ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. అంతే తప్ప ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడండి. ఈ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూయడానికి ఎవరు కూడా పూయించుకోవడానికి కూడా సిద్ధంగా లేవు. వీళ్ళిద్దరు కూడా మళ్ళీ ఆ వ్యక్తికి ఒక నెల రోజులు పేరోల్ కావాలని చెప్పి సిఫార్సు లెటర్ హోంశాఖకి ఇవ్వటం అనేది జరిగింది. మరి ఈరోజు ఆ శ్రీకాంత్ అనేటటువంటి ఆయన స్నేహితురాలు కావచ్చు, భవిష్యత్తు భాగస్వామి కావచ్చు, ఆమె మాటల్లోనే ఆ శ్రీకాంత్ అనేటటువంటి వ్యక్తి సదరు శ్రీధర్ రెడ్డి గారిని ఏ మేరకు ఆరాధిస్తాడో, అభిమానిస్తున్నాడో ఆమె మాటల్లోనే ఆమె ప్రత్యక్షంగా చెప్పటం జరిగిందయ్యా. ఆయనతో సమానంగా
చెప్తున్నారు. మీరు అసలు ఏ పార్టీకి సంబంధించిన నలభై లేకపోతే కూటమిగా? ఎవరు మిమ్మల్ని ప్ర- మీరు ప్రోత్సహిస్తున్నారు?
సార్ నల్లపరెడ్డి ప్రసన్న ఒక నిమిషం సార్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక నిమిషం, నేను చెప్తాను సార్ దాని క్లారిటీ. సార్ వీళ్ళు ఎంటైర్ శ్రీకాంత్ ఫ్యామిలీ మొత్తం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నమ్మిన బంటులు సార్. వాళ్ళు ఆయన అంటే ప్రాణం సార్. శ్రీకాంత్ ఈ రోజు జైల్లో ఊపిరి పీల్చుకుంటున్నాడంటే అది ఆయన ఉన్నాడనే ధైర్యము ఆయన కోసమే సార్. ఆయన ఆయన కోసమే బతుకుతున్నాడు. ఈవెన్ ఆయనకి నా మీద ఆయన ఆయన మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ ఆయన ఫిఫ్టీ పర్సెంటే నా మీద ప్రేమ ఉంది సార్. ఫిఫ్టీ పర్సెంట్ శ్రీధర్ రెడ్డి గారిని ప్రేమిస్తారు ఆయన, అది వాస్తవం సార్. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ మనిషి అయితే శ్రీకాంత్ కాదు సార్. అసలు నాకు తెలిసి ఆయన పరిచయం కూడా ఉండకపోవచ్చు. నల్లపరెడ్డి శ్రీనివాస్.
ఇదే ఆమెను సగం మాత్రమే ప్రేమిస్తే ఇంకొక సగం గుండె శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చినట్టున్నాడు ఆ బాబు. అయ్యా, హత్య అనేది సర్వసాధారణమైనటువంటి పరిస్థితులు అలవాటు చేసుకొని దందాలు చేసేటటువంటి వ్యక్తులు ఈరోజు జైళ్లల్లో ఉంటే వాళ్ళని మీరు ప్రజాప్రతినిధులై ఉండి అటువంటి అరాచక శక్తుల్ని రోడ్లల్లోకి తీసుకురావాలనే ఆలోచన చూడండి. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల ముందు ఈ ఇటువంటి పద్ధతులు ఎక్కడ కూడా ఈ నెల్లూరు నగరంలో ఎవరు చూడలేదండి. కానీ కేవలం ఈరోజు రౌడీలు, గూండాలు, ఎవడు ఏం చేస్తాడో, వాడు జోలికి పోతే ఎవడు ఏం చేస్తాడో, ఎవడు బెదిరిస్తాడో, ఎందుకు వచ్చింది మనం నోరు మూసుకొని గమ్మునుంటే పోద్ది. ఇదే ఆలోచనతో మనుషులు జరుగుతున్నారంటే ఇటువంటి రాజకీయ నాయకులు కేవలం మనకందరికీ తెలుసు. ముఖ్యంగా నాకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం మా శ్రీధర్ నాకు తెలుసు, మా దగ్గరే ఉండేది కదా, మామూలు స్థాయి. అతనే చెప్పాడు ఒకసారి, పాలు లేకపోతే నా స్నేహితుడు హరిబాబు జోబీలో వంద రూపాయలు ఉంటే తీసుకోపోయిన పాలు పట్టించిన నా బిడ్డలకని ఆయన ఆయనే స్వయంగా చెప్పిన సందర్భం ఉంది.
ఎడారిలో.
కానీ ఈ రోజుకి ఆ హరిబాబు జోబీలో మాత్రం వంద రూపాయలే ఉన్నాయి. మావాడైతే వెళ్ళిపోయాడు ఎక్కడికో. మరి ఎట్లా సాధ్యమైందండి? అపారమైన సంపద ఒక ప్రజాప్రతినిధిగా ఒక్క రూపాయి లేనివాడు పది సంవత్సరాలలో కోట్లకు పడగలెత్తగలిగినాడంటే దాదాపు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు, కాంట్రాక్టులు చేసిన వాళ్ళు కూడా సంపాదించలేనటువంటి సంపద కేవలం రౌడీ మూకలతో, అరాచక శక్తులతో భయభ్రాంతులకు చేసి దందాలు, బ్లాక్ మెయిలింగ్, ఒకటేమిటి అన్ని అన్ని దారులు తప్పనిసరిగా వీటన్నిటి పరిస్థితి కూడా ఎవరెవరికి జరిగిందో హాని ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు నోరు విప్పి బయట మాట్లాడే రోజు వచ్చిన రోజు బహుశా నాకు తెలిసి ఆ రోజు ఎవరు ఎవరిని కాపాడలేని పరిస్థితి వస్తుందని. మరి ఇంత మకిలి మీ దగ్గర పెట్టుకొని మేము ఈరోజు ఉదయమే చూసాం, శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు వాట్సాప్లో ఈ ఫేస్బుక్లో మెసేజెస్ పెట్టున్నారు. ఆయన సిఫార్సు లేఖ ఇచ్చింది నిజం, కానీ అది హోంశాఖ తిరస్కరించింది, ఆయనకి ఎటువంటి సంబంధం లేదు.
ఆయనకి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా హోంశాఖ ఏ విధంగా పేరోల్ ఇచ్చింది, ఇంకా ఏ శక్తులు పైన ఉన్నాయి, పై స్థాయిలో ఉన్నాయి అనేది వాళ్ళు క్వశ్చన్ చేసిన ఫేస్బుక్లో చూసా. ఈటీవీలో మనం ఒక చర్చ చూసాం క్యాబినెట్ మీటింగ్లో, ఏ విధంగా ఇతని పేరోల్ విషయం వస్తే ఒక ఇద్దరు శాసనసభ్యుల ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద వాటి మీద జరిగినటువంటి ఒత్తిడి మీద దాన్ని హోంశాఖ సెక్రటరీ మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారి ఆమోదంతో ఈ పేరోల్ అనేది రిలీజ్ అయిందో అవన్నీ కూడా ఈటీవీలోనే వచ్చాయి, వాళ్ళ టీవీలోనే. శాసనసభ్యుల సిఫార్సు లెటర్ల మీదే ఒత్తిడికి గురైనటువంటి హోంమంత్రి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ? మాకు సంబంధం లేదు, మేము సిఫార్సు లెటర్లు అయితే ఇచ్చాము, హోంశాఖ రిజెక్ట్ చేసేసింది కాబట్టి మాకు సంబంధం లేదు, హోంమంత్రి ఏ రకంగా ఇచ్చిందో దీనికి ఆమె బాధ్యురాలు, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ మాట మీద హోంమంత్రి వనిత గారు వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదా అని అడుగుతున్నాను. వీళ్ళకి సంబంధం లేదంటే ఇది ఆమె ఇచ్చిందంట, దేనికి ఇచ్చిందో మా వాళ్ళకి తెలియదంట. మరి ఎందుకు ఇచ్చింది ఆమె? పేరోలు ఎందుకు ఇచ్చింది ఆమె? ఓవర్ లుక్ ఏంది? ఓవర్ లుక్ అనే సమస్య లేదు. ఒకరికి ఇద్దరు జిల్లాల ఎస్పీలు, ఇతను అంత నోటోరియస్ క్రిమినల్, ఇతను బయటకు వస్తే ప్రమాదం, సమాజానికి చెడు జరుగుతుంది, ఇవ్వడానికి లేదు అని చెప్పిన తర్వాత కూడా ఇతనికి పేరోలు వచ్చిందని అంటే మరి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వాళ్ళు మాకు ఎలక్షన్లో సహాయం చేశారు, మీరు ఇవ్వకుంటే ఎట్టనే మీ ఒత్తిడి లేకుండా మరి హోంమంత్రి గారు ఈ పేరోలు ఇచ్చి ఉంటారా? ఒకవేళ కనుక ఇచ్చుంటే ఆమె సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది కదా. ఇదేనయ్యా ప్రజలు గమనించాల్సింది కూడా ఇదే, ప్రజలకు మేము మనవి చేసేది కూడా ఇదే. ఈ అరాచక శక్తులు, ఈ దౌర్జన్యకరమైనటువంటి దందాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులవే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పరిస్థితి ఈ రోజు లేదు అని చెప్పి మనవి చేయడానికే నేను ఈరోజు మీ అందరికీ ఈరోజు ఇది మీ ముందు తీసుకొస్తున్నా. మరి అదేవిధంగా వెళ్ళిపోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొని వచ్చి ఈడ పెట్టడంలో శ్రీకాంత్ ఎక్కడ పెట్టడంలో?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.